ఇలాంటి వ్యక్తుల ద్వారా మత కలహాలకి కారకులు వీరు కాదంటారా? చూసారా, ఈ యొక్క ప్రాంతము కోవూరు ప్రాంతం. ఈ కోవూరు ప్రాంతంలో జరిగిందేంటి? ఎవరో మరి ఎప్పటి నుంచో పోస్టర్స్ ఉన్నాయి. సుమారు వెళుతున్నాడు, అడుగులు లెక్కే మీటర్లు లెక్కేసినా కానీ సుమారు ముప్పై లేదా నలభై మీటర్లు లేదా వంద మీటర్లకు పైనే ఉంటుంది దాదాపు. కానీ అక్కడ ఉన్న పోస్టర్ని ఎంత దేశంతో ఎంత కక్షతో చూశాడా, తన ఒళ్ళంతా విషాన్ని నింపుకున్నట్లున్నాడు. క్రైస్తవులంటే ఎంత దేశమో. మరి ఇతను ఆహారం ఎలా తింటున్నాడు? క్రైస్తవులు కూడా ఉన్నారు కదా, మరి పంట పండించేది మరి వీళ్ళు కాదు కదా, వీరు ఎక్కడో ఉంటారు. మరి వీరు ఎలాగా భోజనం చేస్తున్నారు? పంట ఎలాగా పండుతుంది? క్రైస్తవులే కదా చాలామంది పంట పండిస్తుంది. ఈరోజు ఇతను మరి ఆహారం ఎలా తింటున్నాడు? ఇక్కడ చూసారా, ఈ ప్రాంతము కోవూరు. ఈ కోవూరు ప్రాంతములో ఈ యొక్క గ్రామంలో మత కలహాలను ఎలాగా రేపుతున్నాడో చూసారా, ఎంత భయంకరంగా మతాలని రెచ్చగొడుతున్నాడో. అక్కడ ఉన్న ఆ సమాజంలో ఉన్న ప్రజలు మాట్లాడుతున్నారు, ఎందుకయ్యా తీస్తావు దాన్ని అంటే ఆ వ్యక్తితో ఎంత తుస్కారంగా మాట్లాడుతున్నాడంటే, ఎంత భయంకరంగా మాట్లాడుతున్నాడో చూసారా? మీరే చూడండి ఎంత భయంకర.
అని అడిగేవాడు ఎవడు లేడని దీన్ని బిగించారు. ఇప్పుడు ఇది తీయాలి. తీయడం ఎలా?
వెళ్ళు సాయం చేయి.
బెస్ట్.
అది తప్పది. ఏయ్, పోవయా చెప్పు.
గుడి ముందు చేయించా గుడి ముందు వేయించా?
నీలాంటి వల్లనే వచ్చింది ఈ రోజు ఇలాగా.
ఆ గుడిలో పెట్టచ్చా?
ఆ?
మీ ఇంట్లో పెట్టుకో, మీ ఇంట్లో పెట్టుకో. ఆ గుడి దగ్గర పెట్టచ్చా?
రేపు ఉదయం గాజులు వేసుకుని వచ్చాయి.
ఆ గుడి ముందు పెట్టచ్చా చెప్పు, మీ ఇంట్లో పెట్టుకో. మళ్ళీ సలహాలు అది ఎలా తీయాలి చెప్పండి. అది ఎలా దాన్ని పీకే ప్రోగ్రామ్ ఎలా?
విన్నారు కదా, ఎలాగా వలగరగా ఎంత నీచంగా విషబీజాలు నాటుతున్నాడో. మత కలహాలకి కారకులు ఇలాంటి వ్యక్తులు కాదా? చూస్తున్నారా ఎంత భయంకరంగా ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకి ఎలా విషబీజాలు నూరిపోస్తున్నాడో. ఇలాంటి ఎత్తుల ద్వారా సభ్య సమాజంలో ఉన్న ప్రజలు ఏమైపోతారు? తెలియని అమాయకులు బలైపోతారు. ఇలాంటి మత బీజాలు, ఇలాంటి మత ఉన్మాదులు మాటల ద్వారా వారి యొక్క గ్రామము ఏమైపోతుందో ఆ కోవూరు ప్రాంతంలో ఉన్న ప్రజలే ఇలాంటి వ్యక్తులకి సరైన గుణపాఠం నేర్పించాలి. ఇంతవరకు ఆ ప్రాంతంలో ఎవరు చూడలేదా? ఎందుకు అంత ఆతురతతో, అంత కక్షతో మరి ఎలాగా ఆ పోస్టర్ని సింపేస్తున్నాడు? వాస్తవంగా ఆ ప్రాంతంలో ఉన్న ఆ పరిస్థితులను బట్టి వారు ప్రశాంతంగా ఉన్నారు. ప్రశాంతంగా ఉన్న ఆ స్థలం దగ్గరికి వెళ్ళి, ఆ ప్రాంతం దగ్గరికి వెళ్ళి ఇలాగా ఆ ప్రాంతాన్ని ఈ ఈ రీతిగా విషబీజాలు నాటటము సమరసమేనా, కరెక్టేనా, న్యాయమేనా? చూడండి, ఆ ప్రాంత ప్రజలే ఇలాంటి వ్యక్తులకి బుద్ధి చెప్పాలి. నేను ఏమి చెప్పదలుచుకున్నాను ఆ ప్రాంత ప్రజలకంటే, చూడండి, మరి ఈ ప్రాంతంలో ఉన్నవారు గమనించండి, ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి
తీసుకుంటే మనకి పుట్టినోళ్ళు వీళ్ళు. ఇంటి పేరు లేకపోతే బతకలేని వాళ్ళు, సర్టిఫికెట్లో హిందూ లేకుండా బతకలేని వాళ్ళు, మన గ్రంథాల్లో పేరు లేకుండా బతకలేని వాళ్ళు, మనకి పుట్టినోళ్ళే. వాడి పేర్లు వాళ్ళ బా అమ్మా నాన్న పేర్లు పనికి మాల బైబిల్లో ఉండవు. గుడి ముందు కట్టకూడదని ఇంగితం ఉండక్క. ఆవిడ చూడు, అక్కడ చూడు, కరదే అక్కడ ఇది పేరు.
మాట ఎలా మాట్లాడాడో చూసారా? వయసు ఎంత ఉందండి? ఎవరన్నా మరి వయసులో పదహారు ఇరవై సంవత్సరాలు లేక ముప్పై సంవత్సరాలు మరి కోపాడ్డారంటే అది వేరు. ఇక్కడ చూసారా ఎంత భయంకరంగా మాట్లాడుతున్నాడో ఈ యొక్క మనిషి. ఏమంటున్నాడు? మనిషి అనటానికే నాకు చాలా అవమర్యాదగా ఉంది. ఇతను మనిషి కాదు, ఒక మృగానికి ఆబోదిద్దామా? మృగాలు నయ్యం. ఈ యొక్క డిస్కి బాబా ఇతను ఎంతో పరిశుద్ధుల్లాగును, ఎంతో పవిత్రుల్లాగును ఎలాగా అటు చూడండి, ఎంత మతాలని సామరస్యంగా ఉన్న ప్రశాంతంగా ఉన్న ప్రజల మధ్య ఎలాంటి బీజం వేయాలని చూస్తున్నాడు అంటే విషబీజాలు నాటాలని ఎలాగా అక్కడికక్కడికి ఎలా తిరుగుతున్నాడో గమనించాడా? ఇక్కడ అక్కడ ఏమన్నాడు? ఎంత నోటికొచ్చి ఏ మాట పడితే ఆ మాట మాట్లాడుతున్నాడు. చూసారా? క్రైస్తవులందరూ కూడా, ఆ కోవూరు ప్రాంతంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా సరైన గుణపాఠం నేర్పుతారని నేను నమ్ముతున్నాను. ఎందుకు అంటే క్రైస్తవులే కాదండి, ఇతను ఆ కోవూరు ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ ప్రశాంతంగా ఉన్నారు.
వారు ఇంతవరకు చూడలేదంటారా? ఇంతవరకు వారికి తెలియదంటారా? కానీ ప్రశాంతంగా ఉన్న ఆ గ్రామస్తుల మధ్య కారు చిచ్చులాగా ఎలాగా పెడుతున్నాడో చూసారా? వారు ప్రశాంతంగా వారి యొక్క పనుల్ని, వారు జీవనోపాధిని జీవిస్తున్నారు. కానీ ఈ యొక్క వంద మంది పిల్లల్ని కనాలి, నేను వంద మంది పిల్లల్ని కంటాను అన్న వ్యక్తి పరిశుద్ధుడుగాను, ఎంతో ఎత్తుగాను, సమవెత్తిన వ్యక్తిగాను మాట్లాడుతున్నాడు. చూసారా? ఇతని వీడియో క్లిప్పులు గతంలో ఇప్పటికీ వైరల్ అవుతూనే ఉన్నాయి. నేను వంద మందిని కనాలి, నేను వంద మందిని కంటానన్నాడు. ఈరోజు నేను అడుగుతాను, సరే ఆ మాటలకి పక్కన ఉంచితే ఇక్కడ ప్రశాంతంగా ఉన్న గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న ప్రజల మధ్య ఈ రీతిగా చిచ్చు పెడుతున్నాడు. కొంచెము గమనించండి, గుర్తుపట్టండి. ప్రేమైన భారతదేశ ప్రజలారా, ఇలాంటి మత ఉన్మాదులకి సరైన గుణపాఠం నేర్పిస్తారని నేను నమ్ముతున్నాను. క్రైస్తవులు పంట పండిస్తలేదా? నువ్వు ఎలా భోజనం చేస్తున్నావు? ఎలాగ నువ్వు ఆహారం తింటున్నావు? మరి క్రైస్తవులు పీలుస్తున్న గాలి నువ్వు పీలుస్తున్నావుగా, క్రైస్తవులు పీలుస్తున్న ఆ గాలి నిన్ను తాగుతుందిగా. మరి ఎందుకు అంతగా ప్రలోభాలు పలుకుతున్నావు? ఎందుకు అంతగా ఇషబీజాలు నాటుతున్నావు? ఆ కోవూరు ప్రాంతంలో ఉన్న ప్రజల మధ్య ఎందుకు కారు చిచ్చులాగా పెట్టాలని, విషబీజాలు నాటాలని, ప్రజలు ప్రశాంతంగా ఉంటే ఆ ప్రజలందరినీ అలా వారి మధ్య చిచ్చు పెడుతున్నావు. నీలాంటి మత ఉన్మాదుల ద్వారాగానే ఈరోజు కలహాలు, కక్షలు చాలామంది నీలాంటి వారి మాటలు విని అమాయకంగా ఉన్న ప్రజలు బలైపోతున్నారు. ప్రేమైన భారతదేశ ప్రజలారా, ఇలాంటి వ్యక్తులకి సరైన గుణపాఠం నేర్పించాల్సిందే. ఆ కాలము రానే వచ్చింది. ఈరోజు క్రైస్తవుడు పీలుస్తున్న గాలి మరి నువ్వు ఎలా పీలుస్తున్నావు? క్రైస్తవుడు గాలి పీలుస్తున్నాడు కదా, ఆ గాలి అందరినీ తాకి వస్తుంది కదా, నీకు ప్రత్యేకంగా గాలి నీకు సపరేట్గా వస్తుందా? లేదు కదా. మరి క్రైస్తవుడు పీలుస్తున్న గాలిని పీలుస్తున్నావు, క్రైస్తవుడు పండించిన ఆహారాన్ని తింటున్నావు. ఈరోజు క్రైస్తవుడిని మరి కనిపెట్టిన బొలుపు, సెల్ ఫోను, అనేక రకాలైన పరికరాలన్నీ కూడా వాడుకుంటున్నావు. ఆఖరికి మరి క్రైస్తవుని నమ్ముకున్న దేవుడు మడికి నీకు వద్దు. అయితే మరి నీకు నరకాన్ని తప్పించిన దేవుడు ఎవరున్నారు? కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరాలనే వాటిని జయించిన వాడు కదా దేవుడు. నీవెవరినైతే ఆశ్రయించావో, ఎవరికైతే దండాలు దాసకాలు పెడుతున్నావో వారు నీకు మోక్షం ఇస్తారా? లేదు కదా, వారికే దిక్కు లేదు. మరి ఈ సంగతి నువ్వు గుర్తించవా? ఇంకను ఈ యొక్క మత కలహాలకి కారకుడివైన నీవు ఈ యొక్క మత కలహాల నుంచి ప్రజలని కాపాడటానికి సామరస్యంగా ప్రేమ కలిగి మాట్లాడటం నీకు తెలియదా?
ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు మతాలను రెచ్చగొడుతావు? ఎందుకు సస్యశ్యామలంగా ఉన్న ఆ ప్రజలు, ఆ గ్రామ ప్రజల మధ్య విషబీజాలు నాటుతావు? ఎందుకు అలాగా ప్రలోభాలు పలుకుతావు? అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎంతోమంది ఉన్నారు. అది ఏమన్నా ఆ ప్రజలు లేని గ్రామం కాదు, వీధి కాదు, అది చాలా పెద్ద పట్టణమే. మరి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు చూస్తూనే ఉన్నారు కదా. వాళ్ళు ప్రశాంతంగా ఉంటే నీకొచ్చిన నష్టం ఏమిటి? నీకొచ్చిన కడుపులో నొప్పి ఏంటి? ఇకనైనా డిస్కీ బాబా మార్చుకో. నీవు నిన్ను నువ్వు పోతే నలుగురిని సంపాదించుకోవాలి. నిన్ను ఎవరు ముట్టుకుంటారు? ఎవరు నిన్ను కాల్చేస్తారు? ఎవరు నిన్ను సమాధి చేస్తారు? ఎవరు నిన్ను శ్మశానానికి తీసుకెళ్తారు? ఇదిగో నీవెవరి మీదైతే తిరగబడుతున్నావో ఆ ప్రజలు చూడు చూస్తూనే ఉన్నారు. ఇంత మత కలహాలకి కారకుడివి నీవే కదా. నీలాంటి వ్యక్తులు మాటలు విని అమాయక ప్రజలు బలైపోతున్నారు. ఇకనైనా వయసు ఉంది, బుద్ధి లేదు, జ్ఞానము లేదు, కొంచెమన్నా మృగాలు నయం నీకంటే. మత కలహాలకి కారకుడివి నీవే కదా. నీ మీద ఆల్రెడీ కేసులు బనాయించబడ్డాయి, ఆల్రెడీ నీ మీద కేసులు ఉన్నాయి. కానీ ఎంతోమంది ప్రజలు ఉన్నారు. ఉన్నప్పటికీ నీకేంటి కడుపులో నొప్పి? ఆ ప్రాంతంలోకి వెళ్ళి ఎందుకు అలాగా అంత ఘోరాతి ఘోరంగా ఆ ఫ్లెక్సీలు చింపేస్తున్నావు? వారికి ఇష్టమైంది, నీకేమైంది? వారు లేరా?